Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు కృతజ్ఞత స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రైజ్ the lord. మరొకసారి దేవుడు మనల్ని సజీవుల లెక్కలో జ్ఞాపకం చేసుకొని మనల్ని నడిపించి ఉన్న మనకు జీవవాక్యపు వాగ్దానమునిచ్చి బలపరిచి ఆశీర్వదించి ముందుకు నడిపించడానికి ఆయన మనకిస్తున్నటువంటి వాక్యము, దేవుడు మనకు సెలవిస్తున్న వాక్యము యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. 19వ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు అని దేవుడు సెలవిస్తున్నాడండి. ఈరోజు ఈ వాక్యం ఎన్నోసార్లు మనం విని ఉంటాం, ఎన్నోసార్లు వాగ్దానంగా కూడా దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు కదా. ఈరోజు మళ్ళీ ఈ వాక్యము ద్వారా మనతో బలపరచడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు. అందుకే ఆయన సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట, 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగలదు అని అంటున్నాడు. అంటే ఇక్కడ సంఖ్యగా చూపిస్తున్నాడు. 6 అంటే 6 బాధలే కలిగినప్పుడు దేవుడు సహాయం చేస్తాడా, విడిపిస్తాడా, లేక 7 బాధలు కలిగినప్పుడు మనల్ని దేవుడు కీడు తగలకుండా చేస్తాడా అని కాదండి. ఆయన నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టింది. నువ్వు ఆయనలో అడుగుపెట్టిన దినము మొదలుకొని తిరిగి ఆయన రాజ్యంలోనికి మనం వెళ్ళేంత వరకు కూడా ఆయన మనల్ని తప్పించడానికి, విడిపించడానికి, నడిపించడానికి మాత్రమే దేవుడు మనల్ని పిలుచుకున్నాడండి. కానీ 6, 7 అని ఇక్కడ ఎందుకు పెట్టాడు అని అంటే, ఎన్నెన్నో బాధలు మనం సహిస్తున్నాం కదండి. దేవుని సన్నిధిలో ఎన్నో విధములైనటువంటి కృంగుబాటుతో కూడినటువంటి స్థితిగతుల గుండా మనం ప్రయాణిస్తూ మనం నడిపించబడుతున్నప్పుడు కూడా కింద ఉన్న వచనాలలో 20, 21 వచనములో, మిగతా వచనాల్లో కూడా ఉంటుందండి ఆ బాధలు ఏంటివి అని అన్నవి. 20వ వచనములో క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. దేని నుండి తప్పిస్తానని మాట్లాడుతున్నాడు ఆయన? క్షామకాలమున. క్షామకాలం అంటే కరువు కాలం, లేమి ఉన్న స్థితిలో, ఆ స్థితిలో క్షామకాలమున మరణము నుండి, క్షామకాలములో కరువు స్థితిలో మరణము నుండి అంటే ఏమి లేని స్థితిలో ఎంతో కాలం మనం ఉండగలమో లేమో తెలియదు కదండి. అందుకని దేవుడు అంటున్నాడు, క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. యుద్ధమున ఖడ్గబలం అంటే నువ్వు పోరాడుతూ ఏ పరిస్థితుల గుండా దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఆయన సన్నిధిలో ఉన్నావేమో, ఒకవేళ నీ ప్రార్థన సరిపోక, నీ విశ్వాసము సరిపోక నువ్వు ఉన్నటువంటి స్థితులలో నువ్వు కృంగిపోతూ దేవుని ఎదుట కనిపెట్టుకుంటూ ఆయన స్థితిలో ఉన్నావేమో, దేవుడు ఏమంటున్నాడు, అయినా దుష్టుడు వాడు వేసే బాణాల వలన వాడు నిన్ను ప్రార్థనలో గడపనివ్వకుండా నిన్ను కృంగదీస్తున్న స్థితిలో కూడా నువ్వు ఉండగా దేవుడు ఏం చేస్తున్నాడంట, ఆయన బలం నుండి క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. అంటే యుద్ధం వచ్చినా నువ్వు ఖడ్గబలము నుంచి తప్పించబడతావు, క్షామము కలిగిన మరణ బలము నుంచి నీవు తప్పించబడతావు. ఆ తర్వాత నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. నోటి మాటల చేత కలుగు నొప్పి అంటే నోటి మాట మాట్లాడి తీసుకుంటే దానివల్ల నొప్పి ఎలా కలుగుతుంది? బాధ మాత్రమే కలుగుతుంది కదా. కానీ దేవుడు అంటున్నాడు, నోటి మాట వలన కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును అని దేవుడు తన మాటతో సెలవిస్తున్నాడండి. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు అని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, ఇంత దాకా ఈ రెండు వచనాల్లో 20, 21, 22 వచనాల్లో 6 బాధల గురించి దేవుడు చెప్పేశాడు కదా. ఏం చెప్పాడు? మొదటిగా క్షామకాలమున మరణము నుండి, ఆ తర్వాత యుద్ధమున ఖడ్గము నుండి నిన్ను తప్పిస్తాడు, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా చేస్తాడు, ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు అని దేవుడు సెలవిచ్చి, పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకుని ఉందువు, అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును అని దేవుడు అంటున్నాడు. నీకు ఎన్ని బాధలు కలిగినా ఏమి జరిగినా కూడా మొట్టమొదటిగా మళ్ళీ 19వ వచనానికి వచ్చేసరికి అటువంటి బాధలు ఇంకా ఏది కలిగినా నీకు ఈ లోకంలో నువ్వు ఉన్నావు, నీ పరిస్థితులను బట్టి దేవుళ్ళు నువ్వు కృంగిపోతూ పడుతూ లేస్తూ మొరపెట్టుకుంటూ ఆయన వైపు చూసుకుంటూ, నా దేవా నీకు సహాయం చేయాలనిపించినప్పుడు చెయ్యి ప్రభా, నేనైతే మొరపెడుతున్నానయ్యా అని అనుకుంటూ ఆయన వైపు చూస్తూ అడుగుతున్నావేమో. అందుకే ఈరోజు దేవుడు నీ దగ్గరకు వచ్చి అంటున్నాడు, ప్రకృతిపరమైన ఇహలోకపరమైన కంటికి కనిపించే ఏ బాధ నీకు కలిగినా వాటి నుంచి విడిపిస్తాను, తప్పిస్తాను అని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడు. 6 బాధల నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. ఈ వాగ్దానం పట్టుకుందాం మీరు. ఏ బాధ వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, అంకెను సంఖ్యను తీసుకోవడం కాదు, కానీ దేవుడు ఏ బాధ కలిగినా నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విడిపిస్తాను, నీకు కీడు తగులనివ్వనని దేవుడు సెలవిస్తూ ఆయన చెప్తున్న మాట, క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గబలము నుండి, నోటి మాట చేత కలుగు నొప్పి నుండి తగులకుండా నీకు చాటు చేయుదును అని దేవుడు సెలవిస్తూ ఖడ్గబలమున యుద్ధ బలము నుంచి నిన్ను విడిపిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి భయపడకండి, భయపడకండి. ఏ స్థితి వచ్చినా ఈరోజు ఈ వాగ్దానం నీ పట్ల నెరవేర్చడానికి నీవు ఉన్న స్థితిలో నీ యొద్దకు వచ్చి మాట్లాడుతున్నాడు. ఆ వాక్యం అందుకొని ఆయన మహిమపరుస్తూ, ఆయనను తప్ప వేరొకరిని కాకుండా ఆయన్నే ఘనపరుస్తూ ముందుకెళ్ళిపోదాం. ఇటు కృప దేవుడు తన వాక్యము ద్వారా మనకు అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.